హాయ్ అండి, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజండి సండే అయినా నాన్ వెజ్ తినాం కదా, అందుకే సింపుల్గా అయిపోయా నేను ఒక కూర చూపిస్తానండి. అరటికాయ అండి, పెసరపప్పు, అరటికాయ పెసరపప్పు కూర చూపిస్తాను. రెండు ఒక అరటికాయ తీసుకున్నాను, ఒక వంద గ్రాముల పెసరపప్పు తీసుకున్నాను, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర. ఈ ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి, చూడండి. చాలా సింపుల్గా అయిపోతుందండి కూర, ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. పెసరపప్పు ఒక ఐదు నిమిషాల ముందే మనం ఉడక పొయ్యి మీద వేసి ఉడకబెట్టిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుందాం. తర్వాత అరటికాయలు కూడానండి మూడు కలిపి వేసేసుకుందాం. మూడు కలిపి ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. అరటికాయలండి ఏమాత్రం కోసుకోవాలి. దీంట్లో చింతపండు కానీ టమాటా కానీ ఇలాంటివి వేయకూడదు, వేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. ఇలాగే ఉడకబెట్టేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు. ఈ కరివేపాకు అండి మనం ఫ్రెష్గా ఉంది కదా, కొంచెం కట్ చేసి మనం ఏ పప్పులైనా సరే ఉడికేటప్పుడు వేసుకున్నాం అనుకో, తాలింపులో కాకుండా ఆ రసం పప్పులో దిగి ఒంటికి మంచిదే, తర్వాత తినటానికి కూడా బాగుంటుంది. రెండు కలిపి ఇలా ఉడికిపోయి కదా, ఉడికిన తర్వాత కొంచెం మనం అండి ఉప్పు కారం వేసుకుందాం. ఎంతో వద్దు, కొంచెం కారం అయితే సరిపోతుంది. అలాగే కాస్త కళ్ళుప్పు, కొంచెం కొత్తిమీర వేసి బాగా ఉడికిన తర్వాత ఇది కొంచెం అండి ఏమంటారు, కొంచెం బాగా ఉడికిన తర్వాత తాలింపు వేసుకుందాం. తయారైపోయింది కదా, మరీ ముద్దగా కాకుండా ఇలా జారుగా పెట్టుకోండి. ఇప్పుడు ఇది తాలింపు వేసుకుందాం. అలాగే పక్క పొయ్యి మీద పెట్టుకుందాం గిన్నె. కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, జీలకర్ర అండి. పోపు తయారవుతుంది. కొంచెం మనం ఇంగు కూడా వేసుకోవాలండి. ఇంగు వేసుకుంటేనే పప్పు టేస్ట్ బాగుంటుంది. కొంచెం చిటికెడు అయితే సరి. పోపు అయిపోయింది కదా, తాలింపు వేసేసుకుందాం. అబ్బా, అది చాలా బాగుంది. పెసరపప్పు అరటికాయ కూర తయారైపోయిందండి. ఇది మాకు Konaseema లో బాగా ఎక్కువ దొరుకుతాయి అరటికాయలు. కానివ్వండి మా వాళ్ళు రెండు పూట్ల నాన్ వెజ్ వండుకోవడం ఇలాంటివి కొంచెం తగ్గించి వండుతారు. వాళ్ళకి కూడా చూపిస్తున్నాను అనమాట, ఇలా వండుకోండి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది.
వేడి వేడి రైసు, బ్రౌన్ రైస్ అండి, పప్పు, ఆవకాయ, గోంగూర పచ్చడి, నెయ్యి. పప్పు పెట్టుకు తింటేనండి సూపర్ ఉంటుందండి. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, తినండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వేడి వేడిగా ముందు అన్నం తినేద్దాం.